Hi viewers, మన వైజాగ్ కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి మొన్న మెల్బోర్న్ టెస్ట్లో సెంచరీ కొట్టిన తర్వాత ఒక్కొక్కరు పొగిడిన విధానం చూసి ఆ పిల్లడికి దిష్టి పెడుతున్నారా, ఆ పిల్లోడిని లేనిపోని విధంగా ఎలా చెప్పాలంటే తన సహజమైన ఆట తీరు నుంచి పిల్లోడిని బయటికి లాగుతున్నారని ఫీలింగ్ వచ్చింది నాకు. కారణం క్లియర్ తెలిసిపోయింది నిన్న. తన డ్యూటీ తను చేసిన పోలీసును పొగుడుతారు, తన డ్యూటీ తను చేసిన కలెక్టర్ని పొగుడుతారు, తన డ్యూటీ తాను చేసినటువంటి స్వీపర్ని పొగుడుతారు, అలాగే తన డ్యూటీ తాను చేసినటువంటి ఒక ఆటగాడిని పొగుడుతారు. కొన్ని సందర్భాల్లో ములగ చెట్టు ఎక్కిస్తారు, కొన్ని సందర్భాలలో ఏదేదో చేస్తారు. దానివల్ల పాపం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నాం అన్నది మర్చిపోయి అది ఎక్స్ట్రాగా అన్నట్టు, కొత్తగా అన్నట్టు, ఏదో వింతగా అన్నట్టు ఫీల్ అయిపోయి తడబడతారు, అంతకుమించిన బెస్ట్ ఇవ్వలేకపోతారు. దానివల్ల ఎవరైతే మునగ చెట్టు ఎక్కించారో వదిలేస్తారు, పాపం కింద పడతారు. నేను నితీష్ కుమార్ రెడ్డి పెర్ఫార్మెన్స్ రెండుసార్లు డక్అవుట్లు. ఏంటంటే వైసీపీలు పొగిడారు ఆ పిల్లోడిని, iron leg Roja, iron leg Jaganmohan Reddy వాళ్ళు పొగిడారు, ఇంక అప్పుడే మాకు అర్థమైంది, ఇంకేముంది ఆ పిల్లోడు నెక్స్ట్ మ్యాచ్ సరిగా ఆడు అని చెప్పేసి కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఆ రోజు మనం పొగిడాం కదా, మరి మన సంగతి ఏంటి అనేది అదే. ఎప్పుడైనా ఆటను ఆటలా చూడాలి, సినిమాలు సినిమాలా చూడాలి, నటులు నటులా చూడాలి, నాయకులు నాయకులా చూడాలి, రాజకీయ నాయకులు రాజకీయ నాయకులాగా. ఎవరిని నెత్తిన పెట్టుకోవద్దు, ఎవరిని మునచెట్టెక్కియొద్దు. నితీష్ మరలా బాగా ప్రాక్టీస్ చేసి రానున్న రోజులలో the best performance ఇస్తారని కోరుకుంటూ ఉన్నా. బట్ మొన్న మెల్బోర్న్లో ఎక్స్ట్రాడినరీగా ఆడి నెక్స్ట్ మ్యాచ్లో వచ్చేసి ఘోరంగా డక్అవుట్ అవటం, రెండుసార్లు డక్అవుట్ అవటం అంటే ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్. ఇక ఆట అన్నాక అలా ఉంటూనే ఉంటుంది. కానీ మొత్తానికి మొన్న జనాలు చేసిన హడావుడి ఎఫెక్ట్ అయితే అతని మీద పడిందని నాకైతే అనిపిస్తుంది. సైకలాజికల్గా ఆ మనిషి మాత్రం డిస్టర్బ్ అయ్యాడు, అది మాత్రం పక్కా.